మాలిని వాళ్ళ ఇంట్లో అయితే పాపకు బారసాల చేయడానికి అంతా రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్, మాలిని అయితే పాపను రెడీ చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న పాపకైతే గాజులు వేసి పట్టీలు పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్ అయితే మనం ఎంత సంతోషంగా ఉండడానికి గల కారణం మళ్ళీయే. మనకి ఇన్ని సంతోషాలు తెచ్చింది అంటే మళ్ళీయే. దానివల్ల ఇంత ఇంత సంతోషంగా మనం ఉన్నాం మాలిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న మాలిని కూడా అవును అరవింద్, ఈ ఈ సంతోషం వచ్చిందంటే అది మళ్ళీ వల్లనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే ఒక ఆవిడకి ఫోన్ చేసి నువ్వు వచ్చేసావా, లోపలికి వచ్చేసావా, నువ్వు వచ్చినట్లయితే నాకు ఫోన్ చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడైతే ఆ వచ్చేసాను, నేను లోపలికి వస్తున్నాను, ఇంకా చూసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ అక్కడ పాపకైతే బారసాల అయితే చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఒక ముసలమ్మ అయితే ఆ పాపని ఎలాగైనా ఇక్కడి నుండి తీసుకువెళ్ళిపోవాలని చెప్పేసి అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే ఆ పాపని చూసి ముద్దులు పెడుతూ తనతో తనతో చాలా సరదాగా అయితే ఆడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ గౌతమ్ వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతాన్ని అయితే జరుపుకుంటూ ఉంటారు. దానికోసం అయితే అంతా రెడీ చేసి కిందకు దిగుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ అయితే చాలా సంతోషంగా సత్యనారాయణ మూర్తి వ్రతాన్ని అయితే జరుపుకుంటూ ఉంటారు. If you like this video, please like, share and subscribe friends.